V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండల గ్రామాల్లోని అభివృద్ధి కొరకు మున్సిపాలిటీ కావాలని కోరుతున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Shivalingala Srinivas Goud, Congress party village president Madhu Yadav, Congress senior నాయకులు బక్కని నరసింహరావు, రామిడి శ్రీనివాస్ రెడ్డి, ఏలూరి శ్రీనివాస్, వనందాస్ లక్ష్మీనారాయణ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వారికి ధన్యవాదాలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శివలింగం శ్రీనివాస్ గౌడ్.
Cheeriyal, Gomakunta, Narsampalli, Thimmaipalli inner ring road లోపల ఉన్న గ్రామాలను కలిపి మున్సిపల్గా చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఒక ఆలోచనకు వచ్చింది. దీనికి అధికారులు కూడా ఒక నివేదికను పంపారు. దీనికి మున్సిపల్ చేసి మా చీర్యాల గ్రామ పంచాయతీని ని మున్సిపల్లో కలపడం మాకైతే సంతోషకరమైన విషయం. ఎందుకంటే మున్సిపల్లో కలవడం వలన అభివృద్ధి బాగా జరుగుతుంది. ఎందుకంటే ఇదొక ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఉన్న గ్రామ పంచాయతీలను అన్నింటినీ కూడా ఓ మహానగరంగా గా చేయాలనే ఆలోచనతోటి సీఎం గారు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. దానికి మా చీర్యాల గ్రామం నుండి మరియు మా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గ్రామ పంచాయతీలను అన్నింటిని కూడా మున్సిపల్గా చేయడం, అభివృద్ధిలో భాగంగా మంచి అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మా సీఎం గారు ఒక మంచి నిర్ణయం తీసుకోపోతున్నారు. దానికి మా పార్టీ తరఫున మేము ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.